శ్రీ మహావిష్ణువు బృహస్పతికి ప్రీతికరమైన గురువారం నాడు శ్రీహరిని పూజించి ఉపవాసం ఉండడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో బృహస్పతి బలంగా మారుతాడు. గురువార వ్రతం ఆచరించడం వలన జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే కొన్ని పనులు గురువారం చేయకూడదని కూడా చెప్తారు. గురువారం రోజు ఈ పనులు చేయటం వల్ల గురుదోషాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. గురువారం రోజు మనం చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మహిళలు గురువారం తలస్నానం చేయకూడదు. ఇలా చేయటం వలన జాతకంలో గురుస్థానం బలహీనపడుతుంది. దీనితో పాటు వైవాహిక జీవితంపైన చెడు ప్రభావం పడుతుంది. ఆ దంపతులకు సంతానం కలగకపోవచ్చు. సబ్బును ఉపయోగించవద్దు. గురువారం నాడు సబ్బును వాడకూడదని హిందూ జ్యోతిష్యం సలహా ఇస్తుంది. ఎందుకంటే ఇది శరీరం యొక్క సహజ ప్రకాశాన్ని తొలగిస్తుందని నమ్ముతారు. బృహస్పతి శక్తులు ఆధ్యాత్మిక పెరుగుదల మరియు సానుకూలతతో ముడిపడి ఉంటాయి మరియు సబ్బును ఉపయోగించడం ఈ ప్రభావాన్ని దెబ్బతీస్తుంది. బదులుగా వ్యక్తులు మూలికా పొడి లేదా సహజ క్లెన్సర్లను ఉపయోగించడం వంటి ప్రత్యామ్నాయ ప్రక్షాళన పద్ధతులను ఎంచుకోవచ్చు. గురువారం నాడు సబ్బును నివారించడం ద్వారా వ్యక్తులు తమ సహజ ప్రకాశాన్ని కాపాడుకోవచ్చు, ఆధ్యాత్మిక పెరుగుదలను మరియు మొత్తం శ్రేయస్సును ప్రోత్సహించవచ్చు. ఈ సరళమైన అభ్యాసం బృహస్పతి యొక్క సానుకూల శక్తులతో తమను తాము సమలేఖనం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇల్లు తుడవడం. ఇంటిని తుడవడం కూడా గురువారం నిషేధించబడింది. అలాగే ఈరోజు ఇంట్లోని బూజులు దులపడం వంటివి చేయకూడదు. అలా చేయటం మతపరంగా అశుభంగా భావిస్తారు. గురువారం నాడు చేతులు, కాళ్ళ గోర్లు కత్తిరించకూడదు. ఇలా చేయటం వల్ల వారి ఆరోగ్యంపై చెడు ప్రభావం ఉంటుంది. జాతకంలో గురుగ్రహం స్థానం బలహీనంగా మారుతుంది. గురువారం నాడు దక్షిణం, తూర్పు, నైరుతి దిశల్లో పూజ చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఈరోజు దక్షిణం వైపు తిరిగి అస్సలు పూజ చేయకూడదు. గురువారం రోజు అరటి పళ్ళు తినకూడదని, బదులుగా ఈరోజు అరటి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజించాలన్న నియమం ఉంది. గురువారం రోజు బట్టలు ఉతకడం, ఇల్లు కడగడం సరికాదని చెబుతారు. ఎందుకంటే ఇది జాతకంలో గురుస్థానంపై చెడు ప్రభావం చూపుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతుంది. ఈరోజు నీలం, నలుపు దుస్తులు ధరించడం మంచిది కాదని పురాణాల్లో పేర్కొన్నారు. గురువారం నాడు క్షురకర్మ చేయకూడదు. హిందూ విశ్వాసం ప్రకారం ఈ రోజున జుట్టు లేదా గోర్లు కత్తిరించడం వలన నీలాప నిందలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని కారణంగా ఒక వ్యక్తి ఆనందం, అదృష్టం దూరం అవుతుంది. ఇలా చేయటం వలన సంతానం విషయంలో కూడా అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి.
గురువారం బృహస్పతికి అంకితం చేయబడింది. హిందూ విశ్వాసం ప్రకారం గురువారం రోజున ఒక వ్యక్తి తన గురువుకు సేవ చేసి గౌరవిస్తే సంతోషం, అదృష్టం పొందుతాడు. అయితే అతను తన గురువును బాధించినా లేదా అవమానించినా దురదృష్టాన్ని పొందుతాడు. అటువంటి పరిస్థితిలో ఈరోజు పొరపాటున కూడా మీ గురువును అవమానించకండి. గురువారం నాడు కష్టాలు తీరాలంటే ఇలా చేయాలి. దానాలు. గురువారం నాడు గోవులకు శనగపప్పు, బెల్లం పెట్టాలి. అలాగే మినప్పప్పు, అరటిపండ్లు కూడా పేదవారికి దానం చేయవచ్చు. పసుపు రంగు వస్త్రాలను కూడా ఈరోజు దానం చేయడం మంచిది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోవాలంటే వైవాహిక సమస్యలు తొలగిపోయి భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే గురువారం నాడు ఉపవాసం చేయాలి. అలాగే ఈరోజు విష్ణువుని, గురువుని పూజించాలి. ఈ పరిహారంతో అదృష్టాన్ని పొందవచ్చు. జీవితంలో సంతోషం కూడా ఉంటుంది. పసుపు రంగులో ఉండే తిలకం. పసుపు రంగులో ఉండే తిలకాన్ని జాతకంలో బృహస్పతిని బలోపేతం చేయడానికి గురువారం పెట్టుకుంటే మంచిది. మణికట్టు లేదా మెడపై పసుపుతో చిన్న తిలకాన్ని పెట్టాలి. ఇలా చేయటం వలన విజయాన్ని అందుకోవచ్చు. అలాగే జాతకంలో గురుగ్రహం కూడా బలంగా మారుతుంది. ఈ మంత్రాన్ని పఠించాలి. గురువారం నాడు బృహస్పతిని ఆరాధించాలి. తర్వాత ఓం భ్రూం బృహస్పతే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వలన ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఎవరైతే దత్తాత్రేయునికి పూజ చేస్తారో వాళ్లకు యోగదాయకమైన రోజు ఇది. అలానే చాలామంది పిల్లలకు చదివినది గుర్తు ఉండదు, ఇట్టే చదివినది మర్చిపోతారు. అలాంటి పిల్లలు గురువారం నాడు దత్తాత్రేయునికి పూజ చేయడం వలన చదివినవి గుర్తు ఉంటాయి. అలానే దక్షిణామూర్తి ఆరాధన కనుక గురువారం నాడు చేస్తే ఉజ్వల భవిష్యత్తు వాళ్ళ సొంతం అవుతుంది. గురువారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని నిందించకూడదు. ముఖ్యంగా గురువులను అస్సలు నిందించకూడదు. ఈ నమ్మకాలు మరియు మూఢనమ్మకాలు ఒక సంస్కృతి లేదా నమ్మక వ్యవస్థ నుండి మరొక సంస్కృతికి విస్తృతంగా మారవచ్చని గమనించడం ముఖ్యం. కొంతమంది ఈ పద్ధతులను పాటించవచ్చు, మరికొందరు వాటికి ఎటువంటి విశ్వసనీయతను ఇవ్వకపోవచ్చు. అదనంగా ఆధునిక జీవనశైలి మరియు ఆచరణాత్మక పరిగణనలు తరచుగా చాలామంది వ్యక్తుల నిర్ణయం తీసుకోవడంలో మరింత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అంతిమంగా మీరు ఈ సూచనలను పాటించాలని ఎంచుకున్నా లేదా అనే దానితో సంబంధం లేకుండా మీ వ్యక్తిగత నమ్మకాలు, పరిస్థితులు మరియు వర్తించేటప్పుడు నిపుణుల సలహాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. వారంలోని ఏ రోజునైనా ప్రతిరోజును సానుకూల దృక్పథంతో, బుద్ధిపూర్వకంగా మరియు ఉద్దేశ భావనతో సంప్రదించడం అత్యంత ముఖ్యమైన విషయం.